No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన పిల్లలనైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఇరవై పిల్లలనైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. తూర్పు భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన two top quality double body కలిగిన చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన ఇరవై పిల్లలనైతే మీ ముందుకి తీసుకొని రావడం జరిగింది. పిల్లలు ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, క్లియర్గా చూపించడం జరుగుతుంది. వీడియో చివరిలో వీడియో చివరిలో వీటి యొక్క ఫాదర్స్ని మదర్స్ని కూడా అటాచ్ చేయడం జరిగింది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. పూర్తి వివరాలు చెప్తాను. ఈలోపు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం ఇరవై పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇరవై పిల్లలు కూడా భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. అన్నీ కూడా డబుల్ బాడీకి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, పిల్లల్లో అన్ని కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. సేతువాలు, కాకులు, కాకిడేగలు, నెమలి పింగళాలు అన్ని పిల్లలు అయితే ఉన్నాయండి. కక్కెర్లు ఉన్నాయి, డేగలు ఉన్నాయి, రసంగి పిల్లలు కూడా ఉన్నాయి. అన్ని కలర్స్ ఉన్నాయి. గతంలో కూడా బ్రదర్ సంబంధించిన వీడియో మనం ఒకటి పెట్టడం జరిగింది. పెట్టిన పావు గంటకే ఆల్మోస్ట్ అన్ని సేల్ అయిపోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇరవై పిల్లల బ్యాచ్ని కూడా ఈ రోజు కూడా అదే అదే క్వాలిటీకి సంబంధించిన అదే బ్రీడర్స్కి వచ్చిన ఇరవై పిల్లల బ్యాచ్ని మళ్ళీ మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. క్వాలిటీలు మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరు తీసుకున్నా సరే ఖచ్చితంగా సాటిస్ఫై అయ్యే పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఇవి వచ్చేసి బ్రీడర్స్ అండి, పెట్టలు, పుంజులు. క్వాలిటీల పరంగా చూసుకున్నట్లయితే అన్నీ కూడా టూ టాప్ క్వాలిటీ, చాలా అంటే చాలా మంచి బ్లడ్ లైన్ కలిగిన పిల్లలుగా బ్రదర్ మనతో మరీ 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 వివరించి చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అవన్నీ కూడా పెద్ద లైన్కి సంబంధించిన పెట్టలు పుంజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్ని పెద్ద దొడ్లలో సంబంధించిన పెట్టలు పుంజులుగా చెప్పడం జరిగింది. మీరు ఇంకా ఏదైనా పర్సనల్ వివరాలు అడిగి తెలుసుకోవాలనుకుంటే నేను బ్రదర్ నెంబర్ కూడా ఇవ్వటం జరుగుతుంది. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే కాకినాడ దగ్గర గురజనపల్లి అండి. కాకినాడ దగ్గర గురజనపల్లి నుండి మనీ ఫార్మ్స్ నుండి ఈ పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. అలాగే వీటి యొక్క కాస్టులు చూసుకున్నట్లయితే ఒక్కొక్క పిల్ల ధర పద్దెనిమిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర పద్దెనిమిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఆల్మోస్ట్ ఇందులో పద్నాలుగు పుంజుల వరకు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒకటి అటో ఇటో యావరేజ్గా పద్నాలుగు పుంజు పిల్లల వరకు ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఐదు కానీ లేదా ఆరు కానీ లేదా ఒకటి అటో ఇటో పెట్ట పిల్లలు అవ్వచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే మనీ ఫార్మ్స్ వారి ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను, కావాల్సిన వారు సంప్రదించవచ్చు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.